జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే ముందు అన్ని వర్గాలకి బూటకపు హామీలు ఇచ్చాడు, మాయ మాటలు చెప్పాడు. కానీ ఈరోజు నయవంచన చేసే ఐదు సంవత్సరాల తర్వాత అతని మాయ మాటల్ని, బూటకపు హామీల్ని నమ్మి ఒక ముద్దాయిని నలభై వేల కోట్ల రూపాయలు అక్రమ కేసుల్లో పదహారు ఎఫ్ఐఆర్లు, పదహారు నెలలు జైలుకు పోయి వచ్చిన వ్యక్తిని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక్కసారి అవకాశం అంటే ముఖ్యమంత్రిని చేశారు. The day one మొదలుకొని విధ్వంసమే పనిగా ముందుకు పోతున్నాడు. ఒక్కటి కూడా ఈరోజు నిర్మాణం చేయలేదు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని కూడా అందిపుచ్చుకోలేనంత వైఫల్యం చెందాడు. ఆంధ్రప్రదేశ్కి తొంభై శాతం డ్రిప్ ఇరిగేషన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాన్ని అమలు చేయలేకపోయాడు. అనంతపురంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఆరు వేల కోట్ల డబ్బులు ఇస్తే దాన్ని నిర్మాణం చేపట్టలేకపోయాడు. అదేవిధంగా రాష్ట్రంలో మొత్తం ఈరోజు కొన్ని వేల కోట్లు ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇచ్చేదానికి రాష్ట్ర కాంట్రిబ్యూషన్ వాటా కట్టాలంటే దాన్ని కట్టలేని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఆ సౌకర్యాన్ని దూరం చేశాడు. ఈ విధంగా ప్రతి ఒక్కటి వైఫల్యాలే తప్ప ఒక్కటి సక్రమమైన నిర్మాణ రంగమైన ఒక పని చేయలేదు. అనంతపురం జిల్లాకు వస్తే మనకు జాకీ పరిశ్రమని కదిలించేశారు వాళ్ళ యొక్క అక్ర అక్రమ వసూలతో. పెన్నా నదిని తోసేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కంకర మిషన్ ఆడాలన్నా, ఎక్కడ మైనింగ్ జరగాలన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి యొక్క అనుచరగణమే చేస్తుంది. దాంట్లో యాభై శాతం ఆయనకు వాటా ఇస్తే తప్ప వాళ్ళు నడుపుకునే పరిస్థితి లేదు. ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూలగొట్టి ప్రకృతి సంపదనంతా దోచుకొని ప్రజల యొక్క ముందు తరాలకు రావాల్సిన సంపదను కూడా ఈ ఐదు సంవత్సరాల్లో దోచేసి ఖజానాలు నింపుకున్నారు. వాళ్ళ నేల మళిగల్లో డబ్బులతో నింపుకున్నారు. ఈరోజు ఎన్నికల్లోన కేవలం డబ్బుతో కొనాలి, కొనవచ్చు, మరి గెలవచ్చు అనే యొక్క అహంకారంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందుకెళ్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అతనికి ఈరోజు ఎస్సీలను కానీ, రైతులను కానీ, మహిళలను కానీ, లేకపోతే కార్మికులు కానీ ఏ వర్గానికి న్యాయం చేయకపోక ప్రతి ఒక్క వర్గానికి అన్యాయం చేశాడు. వాళ్ళని ఓటు అడిగే హక్కు, నైతిక హక్కు ఎక్కడ లేదు. మహిళలకేమో మద్యం మాఫియా అన్నాడు. ఈరోజు మద్యం ఏరులై పారుతుంది. మద్యాన్ని ఇంకా పది ముప్పై సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లే విధంగా తను దాని మీద లోన్ ఇచ్చాడు. ప్రభుత్వం వచ్చినా కూడా దానిపైన నిర్ణయం తీసుకోలేనంతగా ముందు కట్ట ముందు కాళ్ళకి కట్టడేశాడు. అదేవిధంగా కార్మికులకి బిల్డింగ్ బిల్డింగ్ వర్కర్స్ కార్మికులకి సెస్ రూపాన కొన్ని వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇతను నిధులు ఇస్తే దాన్ని పక్కదారి పట్టించాడు. అదేవిధంగా రైతులకి పదమూడు వేల రూపాయలు నేను ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆరు వేల రూపాయలతో కల్పిస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు ఈరోజు కే జగన్మోహన్ రెడ్డి బాకీ ఉన్నాడు.
అదేవిధంగా ప్రతి ఒక్క అంశాన్ని విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు జాబ్ క్యాలెండర్ కాదు కదా, ఒక ఉద్యోగాన్ని కూడా నోటిఫికేషన్ రాలేదు, ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు, పోలీసు రిక్రూట్మెంట్ జరగలేదు. ఏ విధంగా నీవు ఏ వర్గాన్ని తృప్తిపరిచావు, లేకపోతే నీ హామీని ఏది నెరవేర్చావని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందుకు వచ్చేసి మరీ ఓటు అడుగుతామని జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఎన్డీఏ కూటమి తరఫున. ఈరోజు పద పన్నెండు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఒక్కొక్క తలసరి అప్పు మూడు లక్షలు పెరిగింది. కానీ నీ యొక్క ఆ లక్షల అప్పులతో ఏం సాధించావు, ఏం కన్స్ట్రక్టివ్ నిర్మాణం చేశావని చెప్పేసి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, JANASENA కూటమి అడుగుతా ఉంది. ఏమి చేశావని చెప్పేసి ఈరోజు మేము మూడు లక్షలు ఒక రోడ్లు వేసావా, పరిశ్రమలు చేసావా, లేకపోతే సాగునీటి ప్రాజెక్టులు కట్టావా? ప్రాజెక్టులు మెయింటైన్ చేసుకోలేకుండా కొన్ని ప్రాజెక్టులు ముని కొట్టుకుపోయాయి. రోడ్డు పూడ్చి పూడిక లేకుండా ఎన్నో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఏమి సాధించావని చెప్పేసి ఈరోజు మరీ వచ్చేసి నాటకాలు ఆడుతున్నాడు. మిత్రులు చెప్పినట్లు గొడ్డలి పోటునేమో గుండెపోటు అంటాడు, కోడి కత్తినేమో తనగా నాటకం ఆడతాడు. ఈరోజు మరి గులకరాయ నాటకం ఆడుతున్నాడు. ప్రతి ఒక్క వర్గానికి అన్యాయం చేశాడు కాబట్టి అదేవిధంగా అనంతపురం జిల్లాలో కూడా ఏ ఎమ్మెల్యే కూడా ఈరోజు ధర్మవరంలో చూస్తున్నాను నేను, ధర్మవరం ఎన్నికల్లో ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒక్కరు కూడా నోరు పీలేక, అయ్యా మా శక్తిని దోచుకున్నాడు, మా శ్రమను దోచుకున్నాడు, మా ఆస్తులు దోచుకున్నాడు, కనీసం మేము వచ్చి ఒక్కరితో చెప్పుకునేకి వాయిస్ లేకుండా చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ అంటే మేము తలుపులు వేసుకొని ఉండాల్సి వస్తున్నాం, బతుకులుగా నాలుగు సంవత్సరాలు బతికేమని చెప్పేసి వాళ్ళు వాపోతుంటే కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి మనకు. వాళ్ళు మేము చెప్తున్నాం, మా కళ్ళలో నీళ్లు కాదు రక్తం వస్తుంది, మమ్మల్ని కాపాడండి, కనీసం ఈ కబంధ హస్తాల నుంచి అని చెప్పేసి మొరబెట్టుకుంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఈరోజు వాళ్ళకందరికీ హామీ ఇస్తూ ముందుకు పోతున్నాడు. బీసీలంతా ఇన్ని సంవత్సరాలు మేము నోరు లేదు మాకు, మా గొంతుకై వినిపించండి అని చెప్పేసి ప్రాధేయపడుతున్నారు. పోలీస్ రాజ్యంతో అందరి ఆస్తులు కొల్లగొట్టాడు. ప్రతి ఒక్క అనంత ధర్మవరంలో పట్టణంలో అయితే ప్రతి ఒక్క వ్యాపార వర్గాన్ని నీకు ఇంత సంపద ఉంది కదా దాంట్లో అంతేం చేస్తావు నాకు దాచించని చెప్పేసి మొత్తం కబ్జాలు, అక్రమాలు, దౌర్జన్యాలు చేశాడు. అదేవిధంగా అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరూ ఈరోజు ఇసుక మాఫియా, ఒక్ పెన్నా అనేది మొత్తం హగిరి మొత్తం దోచుకున్నారు. ఒక్క ఒక్కరు ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు ధనం కూడగట్టారు. ఈరోజు ఎట్లైనా కానీ ఒక్కొక్క ఓటుకి ఇంతని చెప్పేసి ముందుకు వస్తున్నారు. ప్రజలు మీ డబ్బులకి ఈళ్ళే పరిస్థితి లేదు, తప్పకుండా గుణపాఠం చే ఈరోజు నేర్పుతారు. అదేవిధంగా మీరు ఈరోజు ఇన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అక్రమార్జన, దౌర్జన్యాలు, అక్రమాలు ఏవైతే చేశారో రాబోయే రోజుల్లో జూన్ తర్వాత మీరు వాటన్నిటికీ మూల్యం చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి మేము ఎన్డీఏ అభ్యర్థి కూటమి ద్వారా హెచ్చరిస్తున్నాం.